సారలమ్మ తల్లి ఇప్పుడే వెళ్ళింది. చెప్పు దేనికి?
తప్పిపోకుండా మనం ఎక్కడ పోయినా మనిషి దొరుకుతుంది, స్కానింగ్ చేస్తే మనిషి తప్పిపోకుండా వేయించిన.
Hello guys, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మేము ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర అయిన మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకైతే వెళ్ళబోతున్నాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. Let's go. ఈ జాతర ములుగు జిల్లాలోని మేడారం గ్రామంలో జరిగే ఒక గొప్ప ఆదివాసీ జాతర. ఇది ప్రతి రెండేళ్లకు ఒకసారి సుమారు 1.5 కోటి భక్తులతో ఘనంగా జరిగే ఆదివాసీ జాతర. సుమారు 700 ఏళ్లకు పైగా చరిత్ర కలిగింది ఈ జాతర. చూడొచ్చు, పిల్లల కోసం అని అయితే ప్రభుత్వం ఈసారి కొత్తగా పిల్లలు ఒకవేళ ఎక్కడైనా తప్పిపోతే వాళ్ళను కనుక్కోవడానికి ఒక QR code లాంటిది జనరేట్ చేసి పిల్లలకైతే పెట్టడం జరుగుతుంది. ఇది పిల్లలకు ఉండడం వల్ల జాతరలో పిల్లలు ఎక్కడ తప్పిపోయినా కూడా వారిని మనం తొందరగా అయితే కనుక్కొనొచ్చు. చూడొచ్చు, మా టీం అయితే ఆ QR కోడ్ని సక్సెస్ఫుల్గా రిజిస్టర్ అయితే చేయించుకున్నారు. హాయ్ చెప్పండి.
ఆధార్ కార్డు లేవా?
ప్రతిసారి మేము జాతరకి వెళ్ళినప్పుడల్లా సపరేట్గా మా ఫ్యామిలీ మొత్తానికి అయితే ఒక బస్సు అయితే సరిపోతుంది. కానీ ఈసారి మాత్రమే సగం బస్సుకే మా వాళ్ళంతా అయితే సరిపోయారు. మా మిగతా కుటుంబ సభ్యులు మళ్ళీ వచ్చే జాతరకు మాతో రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే రెండేళ్లకు ఒకసారి జరిగే ఈ జాతర ఫ్యామిలీ అంతా కలిసి వెళ్తే ఆ ఎంజాయ్మెంట్ అనే వైబ్ అయితే వేరే ఉంటుంది. నెక్స్ట్ జాతరకైనా కుటుంబ సభ్యులమంతా కలిసి వెళ్తామని కోరుకుంటున్నాను. చూసుకోవచ్చు, గట్టమ్మ తల్లి దగ్గర అయితే కొత్త బ్రిడ్జ్ అయితే కట్టారు. మనం ఆ బ్రిడ్జ్ ఎక్కి అయితే గట్టమ్మ తల్లిని దర్శనం చేసుకోవాలి. పబ్లిక్ అయితే ఫుల్ ఉన్నారు, చూసుకోవచ్చు. గట్టమ్మ తల్లి దగ్గర ఇంత పబ్లిక్ ఉన్నారంటే జాతరలో ఇంకెంతమంది పబ్లిక్ ఉన్నారో ఒకసారి ఊహించుకోండి. టైం అయితే 4 AM అవుతుంది. మేము వరంగల్లో 12 గంటలకు స్టార్ట్ అయితే ఇక్కడ 4 గంటలకు దిగాము. బస్ దిగినాకైతే మేము జంపన్న వాగు సైడ్ అయితే వచ్చాము. మేము ప్రతి జాతరకైతే ఇటు సైడే ఉంటాము. చాలా పబ్లిక్ ఉండడం వల్ల మాకు ప్లేస్ దొరకడానికి అయితే టైం పట్టింది. ఇప్పుడైతే మేము ఉండడానికి టెంట్ అయితే వేసుకుంటున్నాము.
ఏమన్నది అన్నా కదా, చూసినావా వాడు ఎట్లా పోయిండు, మీరేం చేస్తారు పో. పిలుపో రైట్ పిలుపో. ఇప్పుడే జంపన్న వాగులో ఫ్రెష్గా స్నానం చేశాక మా బాబాయ్ అండ్ మా అన్నలతో కలిసి జాతర చూడడానికి అయితే వెళ్తున్నాము.
ముందుకు ముందు కదులుతూ ఉండండి, వచ్చే వారికి ఇబ్బందిగా ఉంటుంది. దయచేసి ముందుకు జరుగుతూ ఉండండి. అక్కడ కొబ్బరికాయలు కొట్టే దగ్గర స్టార్టింగ్ పాయింట్ లో బాబు.
అది కట్కైనా కట్కితి, అది చిన్న కట్కితి. ఏ నీకేం చెప్పినమ్మా?
లేదు.
నీకేం చెప్పినా? నా కూర, మన కూర ఏది? నీ కూర కాదు. ఏంటిది? ఎడిగిపోతాను బంద్ చేయపా. ఏంటిది ఇది?
స్నానం చేసుకుని ఇప్పుడు
గాడ చెప్పు, ఆడ సమాధానం చెప్పాడా? వాడు చెప్పు, వాడు చెప్పు, సమాధానం చెప్పు. వాళ్ళకి చెప్పు.
వీడియోలు తీయడానికి, యూట్యూబ్ వీడియోస్ కోసం.
వాళ్ళకి చెప్పు. నితిన్ ఫ్యాన్స్ కాబట్టి, మీరు నితిన్ గారు కాబట్టి మీరు చెప్పాలి.
ఓకే ఓకే ఓకే
చెప్పండి. ఓకే ఓకే కాదు, మీకు ఏం కావాలి? మీరు ఇప్పిస్తారా మందు, నేను ఇప్పియాలా?
ఏం కావాలా? నీపిస్తా.
మరి ఎప్పుడు ఇప్పిస్తారు?
Night night
కొంచెం గంట night
night
ఎంతసేపు అవుతుంది?
10 o'clock.
10 o'clock. Okay fix.
10 o'clock. 10 o'clock ఒక గంట అడుగుతుందా మీకు? ఇప్పుడే కావాలి నాకు.
ఇవన్నీ ఎత్తన్నా రా ఇక్కడికి. ఇది ఏంది? నువ్వు అప్పుడు వీడియోలలో లేని దాని లెక్కనే చెప్తాను.
గన్ను డాడీ గన్ ఇయ్యో ఇది చిన్న మరదలు, కానీ ఏం మాట్లాడు, నోట్లోకి వెళ్ళి ఒక మాట రాదు, ఏం మాట్లాడు.
బాబాయ్ హాయ్ అబ్బో.
కూర అన్న వెయ్యి, ఏమన్నా వెయ్యి ఇదే అవి వెయ్యి, పుదీనా గిట్ల వెయ్యి. కూర గిన్నె మీద మూత లేదు, మూత ఏదే?
ఇంటికి అలా పడతాయి.
ఏం చేస్తాను రా? వీడియో తీస్తానా? ఏం చేస్తాను చెప్పు.
సరికొండ శంకర్ గారు మీకోసం రేణుక ఎదురు చూస్తుందండి. జంపన్న బావి పక్కన ఉన్న తప్పిపోయిన వ్యక్తుల శిబిరం దగ్గర ఉన్నారండి. రేణుక గారు ఎక్కడున్నా ఇక్కడికి రాగలరని కోరుతున్నాం.
చోటు.
కాసేపట్లో అయితే సారలమ్మ తల్లి అయితే రాబోతుంది. సో మేమైతే అక్కడ వెళ్ళబోతున్నాము.
అన్ని కూడా సింగిల్ షాట్, ఒక బటన్తో ఆఫ్ అవ్వాలి, ఒక బటన్తో ఆన్.
జస్ట్ ఇప్పుడే సారలమ్మ తల్లి అయితే లోపలికి వెళ్ళిందంట. ఫుల్ క్రౌడ్ ఉండడం వల్ల మేమైతే చేరుకోలేకపోయాము. ఈరోజు సారలమ్మ తల్లి దర్శనం కొద్దిలో మిస్ అయింది. రేపు సమ్మక్క తల్లి రాబోతుంది. ఆ తల్లి దర్శనంతో రేపటి వ్లాగ్లో మనం కలుద్దాం. అప్పటి వరకు tata, bye bye, good night.